Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, ఇగో మా అన్నగాడు జ్వరం మొత్తం కంప్లీట్ అయింది. ఇవాళ లాస్ట్ ఇంజక్షన్ ఉండే, ఉదయం వేయించినాం, వేయించి స్నానం చేయించినాం వేడి నీళ్ళతోటి. చూపి అన్ని హ్యాండ్ చూపి, ఇట్లా చూపి ఫిల్టర్. ఇంకో హ్యాండ్కి తీసేసిర్రు, అది మంచిగా రెడీ అయింది చూడండి. ఇంకో డ్రెస్ కూడా మంచిగా రెడీ అయింది. డ్రెస్ కొత్త డ్రెస్, జుట్టు మంచిగా వేసుకుంది చూడండి. ఫేస్ కూడా కళ వచ్చింది. అప్పుడు డల్లుగా ఉండే కదా, గుంజుకుపోయినట్టు. చూడండి ఎలా ఉందో. ఇక యాక్టివ్ అయింది, ఇక సతాయిస్తుంది. ఇక నిన్న నుంచి ఒకటే డాడీ డాడీ అని ఊరికే సతాయిస్తా ఉంది. ఇంకా వాళ్ళ మమ్మీ కూడా సతాయిస్తుంది. ఇంకో ఎంత సతాయించినా మాకు అన్నిగాడు కావాలనిపిస్తుంది. ఇంకా ఎక్కడ పోయినా కూడా దోలాడుకుంటాం ఊరికే. గంట సేపు బయటికి పోయినా కూడా ఊరికే దోలాడుకుంటా ఉంటాం అన్నిగాడు. మా వాడైతే లేడు, దేవరకొండలో ఉన్నాడు. ఇంకా అన్నిగాడు ఒకడు మా దగ్గర ఉన్నాడు. ఇంకా వాళ్ళ మమ్మీకి కూడా అన్నిగాడే కావాలి. ఏమో ఎంత సతాయించినా అన్నిగాడే కావాలంటది. ఎందుకే
అంటే ఊకే వదిలేస్తుంటారు కాబట్టి మా ముచ్చట్లు వేస్తుంటుంది,
చెప్పు. చెట్లు వేస్తుంటుంది, సతాయిస్తుంటుంది, టైం పాస్ అవుతుంట బాగా అట్లా.
టైం పాస్ అవుతుంది.
అందుకనే మాకు ఏమంటే చాలా ఇష్టం. ఆడంటే ఇష్టం లేదు అంటే మామూలుగా ఇష్టమే, కాకపోతే అంత ఉండదు ప్రేమ వాడి మీద. హనిగానికే మీదనే ఎక్కువ ఉంది హనిగానికి. ఈమెకేమన్నా అయితే తట్టుకోలేము అనమాట. మేమిద్దరం ఏడుస్తాం కొంచెం ఎమోషన్లా. ఏదైనా అయితే ఇక నీళ్ళు వస్తాయి మాకు, మా భార్యకి అట్లా అనమాట. చిన్న విషయానికాడ కూడా ఏడుపు వచ్చేస్తుంది అనమాట. ఏమన్నా అయినా కూడా మంచి మాట్లాడు, చెప్పు ఎలా ఉంది. ఇక ఇప్పుడు యాక్టివ్ అయింది. ఇక అది కొని ఇది కొని అని అంటా ఉంది. ఇక జ్వరం వచ్చినప్పుడేమో ఏమొద్దు ఏమొద్దు, ORS అయినా ఏమొద్దు, యాపిల్ అయినా ఏమొద్దు ఏమొద్దు అంటది. ఇప్పుడేమో ఐస్ క్రీమ్ కావాలి నాకు, కట్లెట్ కావాలి, కట్లెట్ కావాలి, మ్యాగీ కావాలి, ఫ్రైడ్ రైస్ కావాలి, మంచూరియా కావాలి, అవన్నీ అడుగుతూ ఉంటుంది.
మ్యాగీ కావాలి.
ఒకటే సతాయిస్తుంటుంది. బయటికి వెళ్తే చాలు నాకు అది కొని ఇది కొని అని సతాయిస్తూ ఉంటుంది. ఇంకా
నా కడుపు అది అడుగుతుంది, నా కడుపు ఎక్కువ
ఊపకు సెల్ ఇది ఊపకు. ఇక ఎంత చెప్పినా నాదు. ఇక జ్వరం వస్తే మాత్రం వద్దు వద్దు, నేను తినను, నాకొద్దు నాకొద్దు అని అంటది. ఇప్పుడే మంచిగా యాక్టివ్ అయింది, ఇక సతాయిస్తుంది. పొద్దుగాల నుంచి ORS ఒకటి తాగింది, బనానా తిన్నది, యాపిల్ తిన్నది, నిన్న మ్యాగీ తిన్నది. మళ్ళా మ్యాగీ చేయలే, మ్యాగీ అయితే చేయలేంట, ఉప్మా తిన్నది.
చేయలే, ఉప్మా చేయలే వద్దంట.
నిన్న మ్యాగీ చేయమని బాగా ఏడిచింది. మ్యాగీ ఇక రేపు చేద్దామని ఆగినాం. ఇంకా ఇప్పుడు మ్యాగీ కావాలంటే ఇక మ్యాగీ చేయాలి.
బాయ్ మంచిగా చెప్పు. ఇంక బాగా చెప్పారు. సతాయిస్తే గిట్టిన సతాయిస్తూ ఉంటుంది ఇక మమ్మల్ని కూడా. ఇంకెంత సతాయించినా ఈమనే కావాలనుకుంటాం మేము. బాగా ముచ్చట చెప్తుంటుంది అన్నమాట మంచిగా. ఆ ముచ్చట ఈ ముచ్చట చెప్తూ ఉంటుంది.
ఏం మర్చిపోదు.
ఏదైనా విషయం ఉంటే మర్చిపోను మర్చిపోదు, ఎన్ని రోజులు ఉన్నా అది చెప్తూనే ఉంటుంది ఇక విషయం. ఇక
Memory power full.
స్కూల్కి పోతావా అని రేపటి నుంచి? ఓకే, రేపటి నుంచి స్కూల్కి పోతుందని అడిగా. ఓకేనా? అన్నయ్య లేడు, నువ్వు ఒక్కదానివే పోవాలి. అన్నయ్య దేవరకొండలో ఉన్నాడు కదా, ఆయన ఇంకా రాఖీ పండగ అయిపోయినాక వస్తాడు. రేపు ఒక్కరోజే స్కూల్ ఉంది, మళ్ళీ హాలిడే ఎల్లుండి, హాలిడే ఎల్లుండి హాలిడే, మళ్ళీ 2 డేస్ హాలిడేస్ వస్తాయి మళ్ళీ. ఓకేనా? రేపు ఒక్కరోజే. ఇంకా పోదంట ఫ్రెండ్స్, పోదంటుంది. సరేలేండి, ఇంకా ఏమొద్దు ఏమొద్దులే, ట్యూషన్ పో. ఇంకా ట్యూషన్ కూడా పోదంట. ఎన్ని రోజులు అయింది నువ్వు స్కూల్ పోక? దాదాపు 10 డేస్ అవుతుంది స్కూల్ పోక.
Wednesday రోజు నుంచి, last week Wednesday.
Last week Wednesday నుంచి పోలే స్కూల్కి, యాక్టివ్ లేదని. ఇంకో మంచిగా యాక్టివ్గా అయింది ఇక. ఇది బాయ్ చెప్పు ఫ్రెండ్స్, బాయ్గా. ఇవాళకి వీడియో ఇంతేగా, బాయ్. కొన్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
అన్నయ్య కావాలంటారు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. సరేనా ఫ్రెండ్స్? బాయ్ బాయ్ చెప్పేసే. ఏం కావాలి?